అందరికీ నమస్కారం. Welcome back to village life natural. So last time ఒక వీడియో చేసినా కదా, సో మాగాణి జొన్నలని. సో ఆల్మోస్ట్ 10 రోజులు అవుతుంది. ఇంకో 10 రోజులు అయితే పంటకాలం కూడా పూర్తవుతుంది, పంట అయితే చేతికి వస్తుంది. కానీ అప్పటిదాకా చాలా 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 జాగ్రత్తగా ఉండాలి. అవేంటో పూర్తిగా మాట్లాడదాం. దాంతోపాటు మన జొన్నలు ఏ విధంగా ఉన్నాయో, ఏ విధంగా పండిస్తున్నామో ప్రాపర్గా క్లియర్గా చెప్తాను. పూర్తిగా వీడియో చివరి వరకు చూడండి. కుదిరితే నచ్చితే ఒక లైక్ చేయండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. గమనిస్తున్నారా మాగాణి జొన్నలు 3 నెలలు అయితే దాటింది మనం వేసి. కేవలం డ్రిప్పర్లు వేసి ట్రాక్టర్ తోటి చల్లుకున్నాం అనమాట. సో ఆవులు ఎడ్లున్నాయి కానీ ఆవు ఏమంటారు, ఆవు ప్రెగ్నెంట్ ఉంది కాబట్టి ఆవునైతే కట్టలేదు అనమాట. సో అందుకే ఈ విధంగా కుదిరింది. ట్రాక్టర్ తోటి వేసిన తర్వాత ఒకసారి అయితే మందు వేసినాం. సో అడుగుగా ఎరువుగా అయితే ఏం వేయలేదు. సో కేవలం అలా వేసిన తర్వాత డ్రిప్పర్ వేస్తే 3 రోజులకు మనకు మొలకలు వచ్చేసినాయి అనమాట. సో మంచిగా వచ్చింది, మంచిగా పెరిగింది. అండ్ ఆల్మోస్ట్ ఇప్పుడు ఈ కాలంలో వచ్చేంత మంచి కంటే కొద్దిగా ఎక్కువ మంచినే ఈ కంకులు అయితే వచ్చేసినాయి. ఇవి మాగాణి జొన్నలు అంటాం. ఎస్పెషల్లీ ఈ చలికాలంలో పెరిగి ఈ చలికాలంలోనే కాస్త అనమాట. సో పాతకాలం రోజులు మనం గుర్తు చేసుకుంటే మన తాత ముత్తాతలు, మన అమ్మ నాన్నలు వాళ్ళ టైంలో మాత్రం చాలా ఈజీగా పండించుకున్న పంట ఇది. మాగాణి జొన్నలు మామూలుగా వీళ్ళు రైతులు ఎవరైతే ఉంటారో నల్లరేగడి భూములలో కుసుమాలు వాటితో పాటు ఇవి పండించే వాళ్ళు అనమాట. సో ఇవి పండించేటప్పుడు కేవలం భూమిలో తేమ ఉంటే సరిపోతుంది. దాంతోపాటు పొద్దుగాల టైంలో కురిసే మంచు, ఇక కొద్దిగా ఎండ ఎక్కువగా కాకుండా కొద్దిగా తక్కువ ఉంటుంది కాబట్టి ఈ టైం లోపు కంకులు వచ్చేసి ఈ విధంగా పాల దశ చేరుకున్న తర్వాత ఎప్పుడైతే గింజలు పూర్తిగా నిండుతాయో దాని తర్వాత సమయం చూసి ఎప్పుడైతే ఎండలు ముదురుతాయో ఆ టైంలో కోసుకునే వాళ్ళని అనమాట. సో ఇవి మాగాణి జొన్నలు. ఇవి మన ప్యూర్ దేశీ విత్తనాలు అనమాట. సో మన దేశ సాంప్రదాయక విత్తనాలను చెప్పుకోవచ్చు. చాలా ఎప్పటి నుంచో ఇక అందుబాటులో ఉన్న విత్తనాలని జాగ్రత్తగా కాపాడుకుంటూ ఇప్పటికీ మనకు అందిస్తున్నారనమాట రైతులు. సో ఈ ఇయర్ మేము ఇలా కుదిరిందనమాట ఇవి వేయడం. సాధారణంగా వర్షాకాలంలో కూడా వేస్తాం కానీ ఈ ఇయర్ అయితే ఈ టైంలో వేసినాం. సో ఇవి మొత్తం ముద్ద కంకులు, పచ్చజొన్నలు. ఇంకో విషయం ఏంటంటే పచ్చజొన్నలు హైబ్రిడ్ చేయడానికి కుదరదు. ఇందులో ఉన్న ఏవైతే డిఎన్ఏ ఉంటుందో అది మాయిశ్చర్ మాలిక్యూల్ చేంజ్ అవుతాయి అనమాట. సో దానివల్ల పంట రాదనమాట. సో ఇప్పుడు గమనిస్తుర్రా ఏ విధంగా ఉందో, జూమ్ చేసి చూపిస్తున్నాను ఏ విధంగా అయితే ఉంది. అండ్ కంకులు మరీ అంత పెద్ద కాకుండా మరీ అంత చిన్న కాకుండా యావరేజ్గా ఈ టైంలో వీటికంటే పెద్దగా రావన్నమాట. ఇంకా కొన్ని రోజుల తర్వాత పోయి నువ్వు వేస్తే చిన్నగా ఉంటాయి ఇంకా కంకులు. ఇంకోటి ఇవి ముళ్ళు ఉంటాయన్నమాట ఈ కంకుల మీద. ఒకసారి దగ్గర నుంచి చూపిస్తా చూడండి. పైన మీరు గమనిస్తున్నారా, ఒక పొరలేక కనిపిస్తుంది పైన, ముళ్ళు ముళ్ళు లేక కనిపిస్తుంది. ఈ విధంగా ముళ్ళు ఉంటాయి. కొద్దిగా పక్షులకి మొత్తం ఒకటేసారి డైరెక్ట్ వచ్చి డ్యామేజ్ చేయకుండా ఎంతో కొంత ఆపడానికి ప్రయత్నం చేస్తాను అనమాట. వీటిని మీసాలైనా అంటారు, లేకుంటే ఈ విధంగా ముళ్ళైనా అంటారు. ఇవి వాటి నోటికి గుచ్చుకొని డైరెక్ట్గా తినడానికి అవకాశం ఉందన్నమాట. అందుకే పక్షి కొద్దిగా జాగ్రత్త తింటుందన్నమాట దీన్ని. సో ఆ విధంగా చాలా అద్భుతంగా కాసే వెరైటీ ఇది. అండ్ చాలా మంచిగా వస్తుంది. ముద్ద కంకులు అంటాం. కంకి మంచిగా మొత్తం ముద్దలేక చిన్నగా ఉంటుంది. వేరేవి సాధారణంగా మనం చూస్తే మొత్తం వదులు వదులుగా ఉంటుంది అనమాట. సో మనం గట్టిగా ఒక దెబ్బ కొడితే ఆ గింజలు రాలుతాయి. కానీ గింజలు అలా కాదు, గట్టిగా ఉంటాయి. ఒక దెబ్బ కొడితే ఒక సైడ్ దెబ్బ తాకిన చోట మాత్రమే కొన్ని గింజలు రాలే అవకాశాలు ఉంటాయి. అది దీని స్పెషాలిటీ అనమాట. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఈ కాలంలో ఇవి పండించిన మనకు ఒక బెనిఫిట్ ఏంటంటే పక్షులు డ్యామేజ్ చేసినా ఎంతో కొంత విత్తనం అయితే మనకు రిటర్న్ దొరుకుతుంది. పక్షులు తినేంత టైం కూడా వాటికి దొరకదు కాబట్టి రైతులకి కొద్దిగా మంచిదని చెప్పుకోవచ్చు ఈ రకమైన విత్తనాలు. అండ్ విత్తనాలు ఇప్పటికీ పల్లె ప్రాంతాల్లో చాలామంది రైతుల దగ్గర ఉంటుంది. కుదిరితే మీ దగ్గర ఉన్న ఛానల్ నుంచి మీరు ప్రాపర్గా ట్రై చేస్తే విత్తనాలు, దాంతోపాటు ఈ జొన్నలు కూడా వస్తాయి. వీటితో పాటు ఇప్పుడు మార్కెట్లో కొత్తగా స్ట్రాటజీ ఏమవుతుందంటే నార్మల్గా ఈ జొన్నలు దొరికితే అమ్మేస్తుర్రు. దీంతో పాటుగా ఇక జొన్నలకి పసుపు పచ్చ కలర్ మొత్తం కలర్ నింపేసి వాటితోటి ఒక 2 రోజులు ఒక గంట గంట గంటన్నర మొత్తం నానబెట్టేసి దాని తర్వాత ఎండబోసి దాని తర్వాత డైరెక్ట్గా అమ్మేస్తారు అన్నమాట. సో పచ్చగా ఉన్నాయి. నార్మల్గా ఇక రొట్టెల కోసమని ఇక పిండి పట్టించుకోవడానికి మనం కడిగి దాని తర్వాత ఎండబోసిన తర్వాత గిన్నెకి పట్టిస్తారు కదా. సో ఆ టైంలో మనం గమనిస్తే మొత్తం పసుపు పచ్చ కలర్ వస్తుంది. సో ఆ విధంగా మోసం చేస్తారు అనమాట. సో రైతులని, ఇక రైతులు కాదు, ఇక అమ్మేటోళ్ళు ఇక వాళ్ళకి దొరికిన తర్వాత ఇట్లయినా అమ్మవచ్చు, ఇక అది వాళ్ళ చేతిలో ఉంటుంది, ఎంతమందినైనా బక్కరా చేయొచ్చు, అట్లుంది పరిస్థితి అయితే. పండించిన రైతులు మాత్రం అలా చేయడు, చేయడానికి అవకాశం ఉండదు. అలా చేస్తే అదనే రైతు కాదు. ఇంకొకటి, ఈ కంకులలో హైబ్రిడైజేషన్ ఉండదు. ఒకసారి క్లియర్గా చూడండి, వీటికి మీసాలు కానీ ఈ ముళ్ళు కానీ ఏ విధంగా ఉంటాయో ఇంత ఇలా ఉంటాయన్నమాట. ముద్ద కంకి ఎందుకంటామంటే ఇగో చూడండి, ఇంత ఒత్తినా కూడా నార్మల్గా ఉంటుంది. అవి వేరేవైతే మొత్తం ఒక్కొక్కటి ఒక్కొక్కటి సపరేట్ సపరేట్ కనిపిస్తాయి మనకు. వర్షాకాలంలో కొందరు వేస్తారు, అప్పుడు కుదిరితే లాస్ట్ నెక్స్ట్ ఇయర్ ఏమైనా వీడియో చూపిస్తే నేను చూపిస్తాను. సో ఆ విధంగా ఉంటుంది. అండ్ చూడండి, కాపాడుకోవడం చాలా కష్టం. ఎందుకంటున్నా తెలుసా, ఈ టైంలో ఎక్కడ చూసినా పక్కన మొత్తం అడవులన్నీ ఎండిపోతాయి, ఆకులు కూడా కనిపించవు, పక్షులకు తినడానికి ఏది కనిపించదు.
వాటికి జీవనాధారం కష్టం ఈ టైంలో. అందుకే ఆ గడ్డి పరకలు అవి తిని అక్కడ బతుకుతాయి. ఈ పల్లె ప్రాంతాల దగ్గర ఉన్న పక్షులు మాత్రం ఎక్కడో ఒక దగ్గర గూళ్ళు పెట్టుకుంటాయి. ఇలా చేనుల పోటీ ఎగురుతూ ఇవి తింటూ ఉంటాయి అన్నమాట. సో ఇలా పచ్చగా ఒక చేను కనిపించి ఇలా విత్తనాలు ఓపెన్గా పైన కనిపిస్తే మొత్తం ఇక అటాక్ అని చెప్పేసి అన్నీ వచ్చేస్తాయి అన్నమాట. సో దానికి జాగ్రత్తగా నైట్ టైంలో పందులు వస్తాయని నైట్ ఇక్కడనే పడుకోవాలి. సో ఈ విధంగా అన్ని ఏర్పాట్లు చేసుకొని ఇక్కడ ఉండాలి. డే టైంలో దీని మీదకి ఎక్కి పైనుంచి ఇలా కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ షో కోసం కాదు, ఇవన్నీ కట్టేసి మధ్యలో అక్కడక్కడ బాటిల్ కట్టేసి ఆ సౌండ్కి పారిపోతాయని చెప్పేసి ఈ విధంగా అయితే వేసుకుంది. సో ఇలా అన్ని జాగ్రత్తలు తీసుకుంటే ఈ పంట మాత్రం పండించుకోగలం. అండ్ చాలా కష్టం ఈ టైంలో. అందరూ రైతులు వేస్తే అక్కడక్కడ ఒక్కొక్క పక్షులు ఒక్కొక్కటి తినిపోయినా మనకు ఎంతో కొంత పంట అయితే మిగులుతుంది. కానీ ఇలాంటి టైంలో ఎవరు వేయనప్పుడు వేస్తే కొద్దిగా కష్టం, కొద్దిగా కాదు చాలా కష్టం పంట చేతికి రావడం అనేది. అండ్ కంకులు కూడా చూడండి ఎంత బాగున్నాయో, గింజలు కూడా ఇది మంచిగా అయిందనమాట. సో ఆల్మోస్ట్ అయిపోయింది ఇది. సో కోయడానికి రెడీ అవుతుంది అనమాట. ఇంకో 10-15 రోజులు అయితే మొత్తం అయిపోతుంది. కాకపోతే మనం ట్రాక్టర్తో వేస్తాం కాబట్టి కొన్ని చెట్లు తొందరగా పెరగవు, కొద్దిగా లేట్గా పెరుగుతాయి. లేట్గా పెరిగింది ఇంకో కొద్దిగా ఇక పచ్చగా ఉంటాయి, అంటే గ్రీన్ కలర్లో ఇలానే ఉంటాయి. కొద్దిగా ముందుకు వచ్చిన కొద్దిగా ఇంత, ఇంకా కొద్దిగా ముందుకు వచ్చింది. ఈ విధంగా పంటకాలం పూర్తవుతూ ఉంటుందన్నమాట. సో ఆ విధంగా ఉంటుంది కాబట్టి కొద్దిగా టైం ఎక్కువ పడుతుంది. సో అందుకే కొద్దిగా పంటను జాగ్రత్తగా కాపాడుకోవడం కొద్దిగా కష్టం ఇందులో. మొత్తానికి మాగాణి జొన్నలు అయితే ఈ టైంలో పండించవచ్చు. మేమైతే ఈ విధంగా పండిస్తున్నాం. అండ్ ఇవి అమ్మడానికి కాదు, కేవలం మా ఇంట్లో తినడానికి మాత్రమే. మా ఇంటితో పాటు ఇంకా చాలామంది మా పల్లె ప్రాంతాల్లో ఉన్న రైతులు వాళ్ళ ఇంట్లో మాత్రం నైట్ టైంలో తప్పకుండా జొన్న రొట్టెలు ఉంటాయి. జొన్న రొట్టెలే తింటారు. ఎందుకంటే ఇది ఎవాల్యూషన్ అని చెప్పుకోవచ్చు, లేకుంటే వాళ్ళ జీవన విధానం అని కూడా చెప్పుకోవచ్చు. మా పల్లె ప్రాంతాల్లో ముఖ్యంగా ప్రతి రైతు ఇంట్లో తప్పకుండా ఉంటుందన్నమాట. సో పచ్చజొన్నలు అవే తింటారు. చాలా బలమైన ఆహారం, దాంతోపాటు చాలా లైట్ ఫుడ్ అని చెప్పుకోవచ్చు. దీనిలో ఉన్నంత పీచు పదార్థం ఇంకా వేరే దాంట్లో ఉండదన్నమాట. సో అంత మంచిదన్నమాట. సో అందుకే లావుగా ఉంటారు రైతులు. మ్యాక్సిమం సన్నగా ఎంత కష్టపడితే అంత తింటారు, అంత అరిగించుకుంటారు అనమాట. సో ఒబేసిటీ కానీ లేకుంటే ఫ్యాట్ ప్రాబ్లం అయితే రైతులకు చాలామంది కనిపించ దానికి కారణమైతే ఇదే అన్నమాట. సో ఈ విధంగా అయితే మేము పండిస్తున్నాం. సో గతంలో పండించి అమ్మినాం అన్నమాట. సో అప్పట్లో ఎకరాలు ఎకరాలు వేసేది. ఇప్పుడైతే మార్కెట్లో మాత్రం అంత వాల్యూ ఇస్తలేరు కాబట్టి కొద్దిగా తగ్గిస్తున్నారు. కాకపోతే రానున్న రోజుల్లో మాత్రం సాధారణ పంట లాగానే జొన్నలు అయ్యే అవకాశాలు ఉంటాయి. ఇప్పుడు మార్కెట్లో రేట్ ఎంత ఉందో మనకు ఐడియా లేదు. అండ్ ఇంట్లో వరకు మనకు ఉన్నంత వరకు మనం ఉంచుకుంటాం. కనీసం ఒక 2-3 సంవత్సరాల వరకు మనకైతే సరిపోతాయి అన్నమాట ఇవి. సో అప్పుడప్పుడు దీనిలో పురుగులు ఉంటే పురుగులు రాకుండా ఉండడానికి వేపాకులు, ఇంకా కొన్ని రకాల ప్రాబ్లమ్స్ని మనం తగ్గించుకోవాలంటే, పురుగులు అవి రాకుండా ఉండాలంటే వేపాకులతో పాటు కొద్దిగా ఉప్పు కూడా వేస్తారు. సో రా సాల్ట్ వేస్తారు, దానివల్ల తగ్గుతాయి అనుకుంటారు, కానీ అవి కంటిన్యూస్గా వస్తూనే ఉంటాయి. కనీసం ఒక 3 నెలలకు కానీ 6 నెలలకు కానీ ఒకసారి మొత్తం ఎండబోసి మొత్తం దులిపి మళ్ళా సంచులు నింపి ఇంట్లో పెట్టుకుంటాం. అవసరమైనప్పుడు మంచిగా కడిగి ఎండబోసిన తర్వాత గిర్ని పట్టించుకుంటాం అనమాట. సో దీంట్లో ఉండే మినరల్స్ వేరే వాటిలలో ఉండవు అనమాట. సో చాలా మంచి తృణధాన్యాలు ఇవి. తిని చెట్ల మీద ఎగురుతున్న పక్షులు చాలా ఆరోగ్యకరంగా ఉన్నాయి. ఇవి తినకుండా దొరికిన స్ట్రీట్ ఫుడ్, దాంతోపాటు వేరే ఇతర రకాల జంక్ ఫుడ్ తిన్న రైతు కాదు, మనం మాత్రం చాలా రకాల ప్రాబ్లమ్స్ని, ఒబేసిటీని, ఫ్యాట్ని అన్నిటినీ మూట కట్టుకొని తిరుగుతున్నాం అనమాట. సో ఈ విధంగా అయితే పండిస్తున్నాం. సో పొలం ఏ విధంగా ఉంది, దాంతోపాటు జొన్నలు ఏ విధంగా ఉన్నాయో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీరు కూడా పండిస్తున్నారా? ఎంత మొత్తంలో పండిస్తారు, ఏ విధంగా పండిస్తారు, ఏ రకమైన జొన్నలు పండిస్తారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్ కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫ్రెండ్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై హింద్, జై భారత్.